ఇంటర్నేషనల్ టూరిస్ట్ డెస్టినీ ప్యారిస్ నడుబొడ్డున ఉన్న ఓ శ్మశానానికి విజిటర్స్ తాకిడి ఎక్కువగా ఉంటుంది. అయితే వారిలో చాలా మంది, మరీ ముఖ్యంగా మహిళలు, ఒక సమాధిపై ఉన్న విక్టరీ నోయర్ అనే జర్నలిస్టు విగ్రహానికి తాకి ముద్దు పెడుతూ తమ అభిమానాన్ని ప్రదర్శిస్తున్నారు. మూడో నెపోలియన్ బంధువైన బోనాపార్టే పద్దెనిమిది వందల డెబ్బైలో నోయర్ని కాల్చి చంపాడు. ప్రజల గొంతుగా నిలిచిన ఆయన్ను కాల్చి చంపడంపై ఫ్రెంచ్ ప్రజల్లో తీవ్ర వ్యతిరేకతని వ్యక్తమైంది. విక్టరీని సమాధి చేసిన అనంతరం కొన్నేళ్లకు అతడి విగ్రహాన్ని తయారు చేయించారు. అయితే చివరి క్షణాల్లో ఆయన ఎలా ప్రాణాలు విడిచారో అదే రీతిలో విగ్రహాన్ని రూపొందించి సమాధిపై పెట్టారు. మొదట్లో ఈ విగ్రహానికి నివాళులర్పించి వెళ్లేవారు. తర్వాత కొందరు మహిళలు విగ్రహానికి ముద్దు పెట్టి నివాళులర్పించేవారు. వీరిలో కొందరు సంతాన పిల్లలు కలగక బాధపడేవారు ఉన్నారు. ఈ విగ్రహానికి ముద్దు పెట్టిన తర్వాత తమకు సంతానం కలిగిందని చెప్పడంతో దీని ప్రాముఖ్యత మరింత పెరిగింది. ఇదో నమ్మకంగా మారడంతో వేల మంది ఫ్రాన్స్ వివాహితులు ఇదే రీతిలో నివాళులర్పించడం ప్రారంభించారు. ఇది మూఢనమ్మకంగా భావించిన అధికార యంత్రాంగం రెండు వేల నాలుగులో ఈ సమాధి చుట్టూ కంచె వేసింది. అయితే ప్యారిస్ మహిళలు పెద్ద ఎత్తున ఆందోళన చేయడంతో చివరకు దాన్ని తొలగించారు.